భూ హక్కుదారుల ప్రయోజనాలను కాపాడడం కోసం తీసుకువచ్చిన చట్టమే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, దీనిపై అవగాహన లేని వారు రాజకీయంగా మరో విధంగా అనుచిత లబ్ధి పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రపతి ఆమోదం చేత ప్రవేశపెట్టిన ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నాయకులు అడ్వకేట్ నరహరిరెడ్డి స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు కొత్తపల్లి విజయ్ కుమార్, రాజారెడ్డి తదితరులతో కలిసి నరహరి మాట్లాడుతూ ఈ చట్టంపై ప్రజలు ఎలాంటి అపోహలకు లోను కాకుండా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఎవరి భూములకు భంగం వాటిల్లబోదన్నారు. ఆందోళన అవసరం లేదని ఈ సందర్భంగా వారు ప్రజలకు స్పష్టం చేశారు.
అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. 2019వ సంవత్సరం అన్ని రాష్ట్రాలు కూడా ఆదేశించి మీరందరూ కూడా ఈ చట్టాన్ని పెట్టండి అని చెప్పారు. అలా పెట్టమని చెప్పిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా రియాక్ట్ అయ్యి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ బిల్ అనే దాన్ని 2019లో అసెంబ్లీలో పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొన్ని మార్పులు చేసి మళ్ళీ వెనక్కి పంపించారు. ఈ సజెషన్స్ అన్నీ కూడా తీసుకొని మార్పులు చేసి ఫైనల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని తీసుకురావడం ఈరోజు జరిగింది. ఈ తీసుకురావడంలో చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉండాలంటే సర్దడానికి ప్రయత్నం చేయాలి. అపోజిషన్ పార్టీస్ వారు, నేషనల్ లీడర్స్ ఉన్నారు, స్టేట్ లీడర్సు, మాజీ ముఖ్యమంత్రులు, కావాలనుకునే ముఖ్యమంత్రులు ఇంతమంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఏదైనా ఒక చట్టం చేసినప్పుడు రాష్ట్రానికి ప్రజలకంతా ఉపయోగపడుతుందంటే దాంట్లో ఏమైనా చిన్న పొరపాటు ఉన్నాయా సర్దండి అని చెప్పకుండా మేము అధికారంలోకి వస్తే రేపు తెల్లవారాలకి దీని హక్కులు మొత్తం కూడా దీన్ని రద్దు చేస్తాము అంటే ప్రతి చట్టము దాంట్లో ఏమున్నాయి ఏం లేదు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు. రద్దు ఒక చట్టం ఒకరు చేశారు అంటే దాన్ని రద్దు చేస్తాం అంతే. ఎందుకంటే రాజకీయ ఉపయోగం కోసం చేస్తున్నారే కానీ దాంట్లో ఉన్నది అని అందరూ తెలుసుకుంటున్నారా లేదా అసలు తెలియకుండా మాట్లాడుతున్నారా తెలియడం లేదు. బీజేపీ ప్రభుత్వం గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఈ చట్టం మేమే ప్రతిపాదించాము అని చెప్పారు. మేమేం చెప్తామంటే మీ అలయన్స్ మీరు ఒక్కసారి గౌరవ ప్రధానమంత్రి గారి నుంచి కానీ రాష్ట్ర ఇన్ఛార్జి పురంధేశ్వరి గారి గురించి కానీ మీరు ఎవరైనా చెప్పి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు మాకు సెంట్రల్ గవర్నమెంట్ కానీ బీజేపీకి కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఒక్క మాట చెప్పించండి, మేము ఒప్పుకుంటాం ఇది కరెక్ట్ కాదు అని. అంతకుమించి మీకు ఇప్పుడే వినిపించాను, మీ పార్టీ నాయకుడే, మీ పార్టీ ఎమ్మెల్యే, ప్రముఖ ఎమ్మెల్యేనే ఈ చట్టం చాలా బాగుందని చెప్పాడు. ఇంత తెలిసి తెలిసి కూడా ఈ ఎలక్షన్స్ కోసము ఇంకొక దానికోసము లబ్ధి పొందాలని చెప్పి ఈ విధంగా మిస్యూజ్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదని నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు సుస్పష్టంగా ఈ చట్టం నుంచి మేము ముందుకు వెళ్ళడం లేదు, సాగడం లేదని ఎంతో నిక్కచ్చిగా సుస్పష్టంగా చెప్పినప్పటికీ కూడా మేము దీన్ని ముందుకు పోవడం లేదు. సివిల్ కేసులు అన్ని కోర్టుల్లో వేసుకోవచ్చు, ఈ చట్టం అన్వయింపు జరగదు, ఇందులో రూల్స్ ఫ్రేమ్ చేయాలి అని ఎన్నో చెప్పినప్పటికీ కూడా కేవలం ఎన్నికల సమయాన్ని దృష్టిలో పెట్టుకొని జనాల దృష్టిని మళ్లించడం కోసం ఓటర్లని వారి పక్క తిప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారికి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడకూడదనే ఒక దుష్ట ఆలోచనతో తప్ప మరొకటి కానే కాదు. అదేవిధంగా రూల్స్ ఫ్రేమ్ చేయాలి. ఇది నీతి ఆయోగ్ కమిటీ కేంద్ర ప్రభుత్వం చేసింది. ఇది పంచవర్ష ప్రణాళికలు గతంలో ఉండేది, 5 year plan. దాని స్థానంలోనే ఈ National Institution for Transformation India వచ్చింది. ఇది అన్ని రాష్ట్రాలు అమలు చేస్తే ఒక వ్యక్తికి ఒకే ఒక పేపర్ ఉంటే ఆ పేపరే అతని యజమాని, భూ హక్కుదారుడు, పట్టా యజమాని అని ఇన్ని రకాల చట్టాలు, ఇన్ని రకాల పుస్తకాలు, పాస్బుక్స్లు, revenue 10-1 ROR, record of rights, FB 1B ఇవన్నీ లేకుండా ఉండగాని అద్భుతంగా కేంద్ర ప్రభుత్వం చేసిన సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రప్రథమంగా ఈ యొక్క చట్టాన్ని అమలు చేస్తే కొంతమంది దుష్ట ఆలోచనతో ప్రభుత్వం మీద బురజల్లే దుష్ట ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు తప్ప మరొకటి కాదు. ఇది అద్భుతమైన చట్టం అని చెప్పడానికి ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.